హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel S H Telugu talks. ఈరోజు వీడియోలో మనం vahana mitra పథకం గురించి పూర్తిగా తెలుసుకుందాం. vahana mitra పథకం కింద ఇంకా ఎవరెవరికి డబ్బులు అందలేదో వారు ఈ విధంగా అప్లై చేసుకోండి. అలాగే అప్లై చేసే ముందు ఈ తప్పులు అస్సలు చేయవద్దు. మీరు అప్లై చేసే విధానంలో ఈ చిన్న చిన్న తప్పుల వల్ల ఆన్లైన్లో అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ అప్లికేషన్ సక్సెస్ అవడానికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తిగా చెబుతాను. vahana mitra పథకం అనేది స్వయం ఉపాధి డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక పథకం. ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు అయితే అందడం జ అందచేయడం జరుగుతుంది. లాభదారులు ఎవరు అర్హులు అంటే ఆపరేటింగ్ డ్రైవర్స్, యజమానులు కూడా, అది కూడా ఒక వ్యక్తి అయి ఉండాలి. ట్యాక్సీ, ఆటో, క్యాబ్, మ్యాక్సీ డ్రైవర్లు ఉండాలి. పంచాయతీ లేదా మున్సిపాలిటీ పరిధిలో రిజిస్టర్ వాహనం ఉండాలి. దీని యొక్క లక్ష్యం ఏమిటంటే పెట్రోలు, ఇన్సూరెన్సు, రిపేరు వంటి ఖర్చులకు సహాయం అందచేయడం జరుగుతుంది. అప్లై చేసే విధానం, మొదట మీరు గవర్నమెంట్ వెబ్సైట్ లేదా నేను ఈ వెబ్సైట్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. vahana mitra పథకం కింద లింక్ సెలెక్ట్ చేయండి. మీ Aadhaar, vehicle registration number, driving licence, bank account వివరాలు సరిగ్గా నమోదు చేయండి. సబ్మిట్ చేసే ముందు అన్ని వివరాలు రెండుసార్లు చెక్ చేయండి. అప్లికేషన్ నెంబరు సేవ్ చేసుకోండి. తర్వాత స్టేటస్ అనేది చెక్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు చాలామంది తప్పులు చేస్తున్నారు. వాహన నెంబరు రిజిస్ట్రేషన్ డేటాలోని అక్షరాలు తప్పగా టైప్ చేయడం, బ్యాంక్ అకౌంట్ నెంబరు లేదా ఐఎఫ్ఎస్సి కోడ్ పొరపాటున ఇవ్వడం వల్ల డబ్బులు రాకపోవడం, లైసెన్స్ వ్యాలిడిటీ ముగిసిపోయిందని అప్లై చేయడం, మరొకరు వాహనం మీద అప్లై చేయడం, ఇది కూడా రిజెక్ట్ అవుతుంది. కాబట్టి అప్లై చేయడానికి ముందు ఈ విషయాలు తెలుసుకోండి. లైసెన్స్ చెల్లుబాటు అవుతుందా లేదా చూడాలి. వాహనం రిజిస్ట్రేషన్ మీ పేరుతో ఉందా లేదా అని చూడండి. బ్యాంకు వివరాలు సరైనవి కాదా అని చూడండి. ఆధార్లో మీ పేరు, వాహనం పేరు ఒకేలా ఉన్నాయో లేదో అని చెక్ చేయండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. vahana mitra పదహైదు వేల రూపాయలు సహాయం విడుదల ప్రక్రియ ప్రారంభమైంది. అర్హత గల డ్రైవర్ల ఖాతాలో వచ్చే వారం నాటికి జమ అవుతుందని అంచనా. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరియు తాజాగా గవర్నమెంట్ పథకాల అప్డేట్ కోసం నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ధన్యవాదాలు. జాగ్రత్తగా అప్లై చేయండి. మీ పదహైదు వేల రూపాయలు తప్పక మీ ఖాతాలో పడుతుంది.